నమస్తే అందరికీ. విష్తొచ్చేసింది, మంచి మంచి స్మార్ట్ వార్తలు తెచ్చేసింది. వాతావరణ శాఖోళ్ళి నడుమ 100కి 100 మార్కులు సాధిస్తున్నారు కదా అంచనాలు కట్టుట్లా. ఉగాది నాడు పంతులు చెప్పిన పంచాంగాలన్నా నిజమైతేయో కావో గాని వాతావరణ శాఖోళ్ళ అంచనాలు మాత్రం అస్సలే తప్పలే. వానలు పడతాయని చెప్పినట్టే బరాబర్ పడుతున్నాయి. ఇయ్యరమయ్యర దంచి కొట్టినాయి వానలు, ఆగమాగమైనాయి పల్లెలు పట్నాలు పంట చేన్లు. పుష్ప డైలాగ్ కొట్టిన కాంగ్రెస్ పెద్ద లీడర్ తగ్గేదేలే అని పార్లమెంట్ల సవాల్. చికోటి ప్రవీణ్ అన్నం చేద్దామనుకుండు మోసం, రైస్ పుల్లర్ అంటగట్టి దండుకుందామనుకుండు పైకం. తమిళనాడు తిరువన్నమలై కలెక్టర్ సారు గరం గరం, జిల్లాల తెలుగు బోర్డులు కానరావద్దని హుకుం. ఈ 4 రోజుల పాటు వానలు పడే ఛాన్స్ ఉందని మొన్న వాతావరణ శాఖోళ్ళు చెప్తే ఏ వాళ్ళు అట్లా మస్తుగా చెప్తారు, పడేదా పోయేదా అని అనుకున్నారు. నిన్న పగటిలి మొగులు జరంతా మబ్బు మబ్బు ఉండేవరకల్లా మళ్ళా ఎండ కొడితే కష్టమవుతుందని ఇక మార్కెట్లో కూరగాయలు కొందామని పోయిన గంతే. ఇక చూస్తుంటేనే నల్లగా మబ్బులు కమ్మినాయి. దిబ దిబ ఉరుముకుంటా దిమ్మడ దమ్మడ కొట్టింది వాళ్ళ వాన సల్లగుండా. అయ్యో వాతావరణ శాఖలు చెప్పింది తినకుంటా ఎంత తప్పు చేసినా కనీసం శత్రు పట్టకపోయినా మంచిగుండు అని మస్తు బాధపడ్డా. ఇక నా సంగతేమో కానీ అంతటా ఎట్లా పడే ఓ పారు అరుచుకొని రా పోర్రి.
అబ్బా, ఒక్క దెబ్బకు ఎడార్లకెళ్ళి ఎగిరిపోయి వచ్చి అంటార్కిటికా మంచుగడ్డలలో పడ్డట్టు ఎంత సల్లబడ్డదుల్లా. సల్లగా బర్ఫ్ నీళ్లు గుమ్మరిచ్చినట్టే కొట్టినాయి వానలు. తెలంగాణ, కోస్తా, మహారాష్ట్ర, కర్ణాటక రాష్ట్రాల మీదికెళ్ళి లేచిన తుఫాన్కు వడగండ్ల వానలు గాలిదుమారాలు తోడై ఇరుగదీసినాయి. చెట్లన్నీ ఇరిగిపోయినాయి, కరెంటు స్తంభాలు కూలిపోయినాయి, ఆడాడ రేకుల ఇండ్ల మీద రేకులు ఎగిరిపోయినాయి గాలికి. నిన్న మొన్నటి దాకా మంటా మంటా అని ఎండకు అల్లాడిపోయిన వాళ్ళంతా ఒక్క వానతోని సల్లబడ్డట్టు అయింది. ఈడ ఆడ అని ఏం లేదు, అంతటా గట్టిగానే దంచికొట్టినాయి వానలు. మంచిర్యాల, కామారెడ్డి జిల్లాలనైతే రోడ్ల మీద ఇండ్ల ముంగట ఎండకు ఆరబెడదామని పోసిన మక్కలు వడ్లను ఎట్లా ఆగం చేసినాయి చూడు వానలు. ఇక హైదరాబాద్ పట్టణంలో వానల ముచ్చటైతే చెప్పనే వద్దు. ఒక్క వానకే అంత ఆగమాగమైంది సిటీ మొత్తం. ఏడ చూసినా మోకాళ్ళ లోతు నీళ్లు, నడుముల లోతు నీళ్ళే నిలబడ్డాయి. పోరాకుండా రారాకుండా ఏడు కాడ ట్రాఫిక్ జాములైనాయి. అండర్ పాస్ బ్రిడ్జిల కిందనైతే కార్లు బండ్లు మునిగిపోయేటన్ని నీళ్లు నిలబడ్డాయి. ఇక చూడు అల్వాలు, అంబర్పేట, దిల్సుఖ్ నగర్, మలక్పేట, జీడిమెట్ల, కుషాయిగూడ, ఎల్బీ నగర్, మేడిపల్లి, ఎంజీబీఎస్, రాజేంద్రనగర్, సెక్రటేరియట్, ఓ ఈడ ఆడ అని తేడా ఏం లేదు. పట్నం అంతా తడిసి ముద్దయి మునిగిపోయింది ఇట్లా.
సచివాలయం ముంగట్నైతే పడవలేసుకొని తిరిగేటంత పెద్ద చెరువే తయారైంది. ఇంకా జర్రైతే హుసేన్ సాగర్ నీళ్లు ఈ నీళ్లు కలిసి ఒక్క తీరులో అవపడుతుండే కావచ్చు. ఇటు చార్మినార్ కాడ నడుముల్లోతు నీళ్లు చేరినాయి రోడ్ల మీద. హైకోర్టు కాడ రోడ్డు మీద చూడు, రిజర్వాయర్ గేటు తెరిస్తే ఊరికొచ్చినట్టు ఎట్లా వారుతున్నాయో రోడ్డు మీద నీళ్లు. తెలంగాణలోనే కాదు, ఏపీ, కర్ణాటక రాష్ట్రాలలో కూడా ఆడాడ దంచికొట్టినాయి వానలు. బెంగళూరు పాత ఎయిర్పోర్ట్ రోడ్ అయితే చెరువు లెక్కనే మారింది. నాలాలు మూసుకపోయి ఎక్కడికక్కడ నీళ్లు ఆగిపోయినాయి. గాలి దుమారానికి ఆడ కూడా పెద్ద పెద్ద చెట్లే కూలిపోయినాయి. కరెంటు స్తంభాలు కూలి కార్లు బండ్ల మీద పడ్డాయి. తుఫాన్ లేసుడు, ఆ తుఫాన్కి తోడు వడగండ్ల వానలు జంపి జంపి కొడుతున్నాయి. ఇంకా ఇవాళ కూడా గట్టిగానే దంచి కొట్టే ఛాన్స్ ఉందట. 40-50 కిలోమీటర్ల జోరుతోటి గాలి దుమారాలు కూడా వస్తాయట. పైలా మరి పని మీద బయటికెటన్నా పోతే చూసుకొని పోరిజరా.
అన్నా నీకు రాజయోగం ఉన్నదన్నా, కానీ కష్టాలు నిన్ను కావలిచ్చుకొని ఈడ్వను అని అంటున్నాయి. బరాబర్ చెప్పినా నాకు అన్నట్లు ఎరకైతాయి అన్నా. నీకు వచ్చిన సంపాదన నిలుస్తలేదు, ఆ ఒంట్లో అసలు పానం మంచుకుంటలేదు, ఊకే ఊకే ఏదో ఒక రంది నిన్ను పట్టి పీడిస్తుంది. ఇవన్నీ పోవాలంటే నా దగ్గర ఒక ఉపాయం ఉన్నది, నేను చెప్పినట్టు చేస్తే నువ్వు అనుకున్నవన్నీ అనుకున్నట్టు అవుతాయి అని ఇట్లా మందిని మత్పరిచ్చే మక్కరగాళ్ళు మస్తు మంది ఉంటారు. అసోంటి బతక నేర్చినోడు ఒకడు గా చికోటి ప్రవీణ్ అన్నను బక్రా చేద్దామని పోయి అన్న చేతుల్ని ఎట్లా బక్రా అయిండో చూడుర్రి.
మోసగాన్నే మోసం చేసి పోలీసులకు పట్టించిండు కదా బీజేపీ లీడర్ షికోటి ప్రవీణ్ అన్న. షికోటి అన్న అంటే సిటీలుండే పెద్ద పెద్ద షేట్లతోటి క్యాసినోలు ఆడిస్తాడు, అన్నతాన మస్తు పైసలుంటాయి, అడ్డంగా దోయొచ్చు అని ప్లాన్ వేసుకుని అన్నతానికి పోయిండు ఈ అడ్డమైనోడు. ఎర్రంగి వేసుకొని ప్రవీణ్ అన్న ఎదురుగానే కూర్చున్నాడు కదా కుదమట్టంగా. నా తాన రైస్ పుల్లర్ ఉన్నదన్న, దాన్ని నువ్వు కొని పూజలు చేసినావంటే నువ్వే అన్న ఫ్యూచర్లో తెలంగాణ సీఎం, 1,00,000 కోట్లు సంపాదించవచ్చు అని మంచిగా మత్పరిచుడు పెట్టిండట. అన్నకు సీన్ అర్థమైపోయింది. అరే నువ్వు రాంగ్ అడ్రస్కి వచ్చినావు రబ్బాయి, నేనే నా జిందగీలో నీ అసుండి మక్కరగాళ్ళను మస్తు మందిని చూసిన, నువ్వు నన్ను గీర్దామని వచ్చినావంటే నీ ధైర్యం పెద్దదే రబ్బాయి అని కూసోబెట్టే కూలేసి రూమ్లో మోసగానికి చెమటలు పట్టించిండు.
1,00,000 కోట్లకు అమ్ముకోవచ్చు అని చెప్పి నా దగ్గరికి వచ్చినా నేను. నా దగ్గర రైస్ కూలర్ ఉంది మిర్యాలగూడలో, మీరు పెట్టుబడి పెట్టండి, మీకు మంచి జరుగుతుంది, ఎన్ని కోట్లు వస్తాయి అన్ని కోట్లు వస్తాయని మరి అందరినీ మోసం చేసినట్టు నన్ను ప్రయత్నం చేసినాడు. పొద్దున్నే వాడు పాపం బలైపోయినాడు, వాడు ఎవరు రాంగ్ అడ్రస్కి వచ్చినాడు.
రైస్ పుల్లర్ ఉంటే సీఎం అయిపోవచ్చట కదన్నా, 1,00,000 కోట్లు కూడా వస్తాయట, తీసుకోకపోతివా?
ముఖ్యంగా యువకులకు ఒకటి చెప్తున్నా, ఇట్లాంటి దాంట్లో నాగమణి అని, గూగుల్ గాగుల్స్ అని, ఈ ఆర్పి అని చాలా రకాల మోసాలు జరుగుతుంటాయి. బెట్టింగ్ యాప్స్ లెక్కనే కూడా కాబట్టి వీళ్ళు బాగా నమ్మిస్తారు. ఇట్లాంటి వాటిలలో కూడా ఎవరు కూడా దయచేసి ఇలా ఉచ్చులో పడకూడదు.
ఇన్నరు కదా, ఇవి కూడా బెట్టింగ్ యాపుల లెక్కనే మాటలు చెప్పి మత్పరిస్తారట. మందికి మాటలు చెప్పి బోర్లు ఇస్తారు. ఎవరు కూడా ఇసొంటివి నమ్మొద్దని చెప్తున్నాడు అన్న. ఇక దొంగని ముంగట్నే టాస్క్ ఫోర్స్ పోలీసు వాళ్ళకు ఫోన్ చేసి మర్యాదలకు లోటు లేకుండా అరుసుకోరి సార్ అని పోలీసు వాళ్ళకు పట్టించిండు.
సో ఇప్పుడే నేను west zone task force inspector గారికి ఫోన్ చేయడం జరిగింది. మరి పంపిస్తున్నా సార్ వారిని మర్యాదపూర్వకంగా బాగా చూసుకుంటారు వాళ్ళు టాస్క్ ఫోర్స్ వాళ్ళు.
వింది తెనాలి దగ్గర షావలట. మిర్యాలగూడల రైస్ పుల్లర్ ఉన్నదని షికోటన్న ఎంబడి వాడి బోర్లు ఇద్దామని చూసిండట. కానీ ప్లాను రివర్స్ అయిపోయి ఉల్టా వాడే బోర్ల పడ్డాడు. ఇప్పుడు పోలీస్ స్టేషన్లో ఇనుప సువ్వలు లెక్క పెడుతున్నాడు. క్యాసినోలో ఏ కాయిన్ తోటి ఆడితే జాక్ పాట తగులుతుందో కాయిన్స్ స్కాన్ చేసి చూసి అన్ననే స్కామ్ చేద్దామని వస్తే రియాక్షన్ ఇట్లుంటది అన్నట్టు.
కోటిపల్లి హౌసింగ్ బోర్డ్ సార్ ఉండేది. ప్రాపర్ తెనాలి, తెనాలి పక్కన విలేజ్ చావలి, మిర్యాలగూడ సార్.
పుష్ప సినిమాలున్న తగ్గేదెలే అన్న డైలాగు ఎంత ఫేమస్ అయిందో ఎరుకున్నదే కదా నోళ్ళ. సెలబ్రిటీలు సామాన్యులన్న తేడా లేకుండా ప్రతి ఒక్కరు ఆ డైలాగ్ వాడిర్రు, రీల్స్ షార్ట్స్ చేసిర్రు. ఇక పుష్ప 2 తర్వాత ఆ డైలాగ్ అయితే నెక్స్ట్ లెవెల్ అనే నడిచింది. అయితే ఆటగాళ్ళు పాటగాళ్ళే కాదుల్లో, చాలా మంది పొలిటీషియన్లు కూడా తగ్గేదేలే అనుకుంటా డైలాగ్ను వాడుకుంటా వచ్చిర్రు. ఇక ఇప్పుడు ఏకంగా కాంగ్రెస్ పెద్ద లీడర్ ఖర్గే సారు కూడా పార్లమెంట్లో ఆ డైలాగ్ను వాడిండు వల్ల.
बीजेपी के लोग डराकर मुझे झुकाना चाहते हैं, मैं कभी नहीं झुकूंगा।
పార్లమెంట్లో Congress party president Kharge sir Pushpa డైలాగును ఎన్ని మాటలు వాడిండో ఇనుర్రూపారి.
मुझे झुकाना चाहते हैं, मैं कभी नहीं झुकूंगा। मैं टूट जाऊंगा लेकिन झुकूंगा नहीं, ये याद रखो। मैं कभी नहीं झुकूंगा, मैं टूट जाऊंगा लेकिन झुकूंगा नहीं, ये याद रखो।
మీరు నన్ను భయపెట్టించి లొంగ తీసుకుందామని చూస్తున్నారని నాకు తెలుస్తుంది, కానీ నేను తగ్గేటోని కాదు, జుకేగానాయి హూ అనుకుంటా పుష్ప డైలాగును మళ్ళా మళ్ళా కొట్టిండి ఇట్లా. మరి ఇది సినిమా డైలాగ్ అన్న సంగతి మల్లికార్జున ఖర్గే సార్కు తెలుసో తెలియదో కానీ గిట్లా గడ్డం కాడ చేయి పెట్టుకుని ఒక్కటే తక్కువ, కతిమ డైలాగ్ అంతా సేమ్ టు సేమ్ అని సోషల్ మీడియాలో సారు డైలాగులు మస్తు వైరల్ చేస్తున్నారు చూసిన వాళ్ళంతా. కానీ ఏం ఫేమస్ అయిపోయింది పో ఈ డైలాగ్ అయితే. సినిమాలు, ఆటగాళ్ళు, పాటగాళ్ళు సామాన్యులే కాకుండా పొలిటీషియన్లు సభలు, స్పీచ్లలో కూడా మస్తు వాడేసుకుంటారు ఇదివరకే.
कभी नहीं झुकूंगा, मैं टूट जाऊंगा लेकिन झुकूंगा नहीं, ये याद रखो।
హీరోల అభిమానులంటే వాళ్ళ సినిమాలను పుట్టినరోజులను పండగ లెక్క వేసుకుంటా అభిమానాలు చూపెట్టుకుంటారు. అప్పుడప్పుడు పొద్దుపోక వేరే హీరోల అభిమానులతోటి పోటీలు పడి పంచాదులు కొట్లాటలు పెట్టుకుంటారు గంతే అనుకుంటాం. కానీ మందికి పనికొచ్చే పనులు చేసే అభిమానులు కూడా ఉంటారు వల్ల. ఇక చూడుర్రి, మన మహేష్ బాబన్న ఫ్యాన్స్ చేసిన పని చూస్తే అరెవ్వా మీరు సూపర్ అని తారీఫ్ చేస్తారు కావచ్చు.
మహేష్ అన్న ఫోటో పెట్టి తాటిపాకల నువ్వు కాపాడిన ప్రాణం స్వామి అని రాపిచ్చిరు చూసిరా ఈ ఫ్లెక్సీని. ఇంకా కింద చూడు, నువ్వే మా దేవుడని నువ్వు నమ్మే పని లేదు, మాకు నమ్మించే అక్కరలేదు స్వామి, ఇది నీ దర్శనం, ఇది నిదర్శనం అని కలేజా సినిమాల డైలాగులు కూడా అచ్చేపిచ్చిర్రు. ఇంతకు మ్యాటర్ ఏందంటే అంబేద్కర్ కోనసీమ జిల్లా మామిడి కుదురు మండలం మొగలి కుదురులో ఉండే గీ కూర్మసాయి షణ్ముఖరావు అన్నోళ్ళ 9 నెలల బిడ్డకు తాటిపాక మహేష్ బాబు ఫ్యాన్స్ అభిమాన సంఘపోలు ఎప్పటికీ మర్చిపోలేని సాయం చేసిరట. పుట్టుకతోనే గుండెల 2 రంధ్రాలతో పుట్టిందట గీ పూజ్యశ్రీ ఫణీక్ష బుజ్జి. ఇక చెకప్ చేపిస్తే 8-9 నెలల వయసు వచ్చేటాలకు ఓపెన్ హార్ట్ సర్జరీ చేపియాలా, దానికి 10 లక్షల దాకా ఖర్చు అవుతాయని చెప్పిరట. ఇక లేకుంటే కష్టమని కూడా చెప్పిరట. ఇక ఏం చేయాలో తెలియక పరిశానలో పడితే సోషల్ మీడియాలో మహేష్ అన్న ఫ్యాన్స్ చేస్తున్న సేవలు చూసి వాళ్ళని కలిసి ఇది పరిస్థితి అని చెప్పంగానే నువ్వేం ఫికర్ చేయకన్నా అంత మహేష్ అన్న చూసుకుంటాడని మాటిచ్చిరట.
తనకి ఇప్పుడు 9వ నెల. పుట్టిన మూడో రోజునే తనకి డాక్టర్లకి నార్మల్ చెకప్ కోసం చూపిస్తే వాళ్ళు అన్నారు హార్ట్కి సంబంధించి 2 హోల్స్, అట్లనే చాంబర్స్ ఏమైతే ఉన్నాయో సరిగ్గా ఫామ్ కాకపోవడం, ఇట్లా కొన్ని లోపాలు ఉన్నాయని చెప్పి తెలిసింది. మందులతో అయితే తగ్గదు, దానికి యాక్చువల్గా ఖచ్చితంగా ఓపెన్ హార్ట్ సర్జరీ చేయాల్సి ఉంటుంది. అది కూడా ఏంటంటే చాలా ఎక్కువ మొత్తంలో ఖర్చు అవుతుందని చెప్పేసి తెలిసింది.
ఇక చెప్పినట్టే విజయవాడల బుజ్జికి సర్జరీ చేపిచ్చి మళ్ళా పానం పోసిరట. ఇంత మేలు చేసిన మహేష్ అన్నకు తాటిపాక మహేష్ అన్న ఫ్యాన్స్కు చాలా రుణపడి ఉంటామని మస్తు మురిసిపోతున్నారు.
సోషల్ మీడియాలో చూసామండి, 4500 సర్జరీలు జరిగినాయని తెలిసింది. ఇలాగ వీళ్ళ మహేష్ బాబు ఫ్యాన్స్ వాళ్ళని కన్సల్ట్ చేసి ఇలాగ అడిగితే వాళ్ళు సాయం చేస్తానని చెప్పారండి.
కానీ బయటికి పెద్దగా అవుపడు గాని మహేష్ అన్న ఇసుంటి సేవా కార్యక్రమాలు చేసుట్ల నిజంగా శ్రీమంతుడేనుల్లా. ఇప్పటికిట్లా కొన్ని వేల మందికి ఆపరేషన్లు సర్జరీలకు సాయం చేసిండట తెలియకుండానే ఎవ్వరికి.
అటు మరాఠోళ్లకు ఇటు కన్నడోళ్లకు ఇంకో దిక్కు తమిళోళ్లకు ఈ నడుమ భాషాభిమానం షెడగారిపోతుందని నిన్నొక్క వార్త చెప్పుకుంటిమి కదా. అయితే అదంతా ఒక హిందీ భాష మీదనే అనుకున్నాం, కానీ మన తెలుగు భాష మీద కూడా కోపం చూపెడుతున్నారు వాళ్ళ తమిళనాడులా. ఈ నెల 15 తారీఖు సంధి నా ఇలాకాలున్న ఏ షాపు ముంగటనైనా ఏ హోటల్ ముంగటైనా సరే తెలుగు భాష నా కంట్లే పడొద్దు అని వార్నింగ్ ఇస్తుండట ఒక జిల్లా కలెక్టర్ సారు. చూసిరా పోరా కథేందా?
పిచ్చి పీక్ స్టేజ్కి పోతుందంటారో భాషాభిమానం ఒలికి కారిపోతుందంటారో గీ ముచ్చట చూస్తే. ఇగో తమిళనాడు తిరువన్నామలై సిటీ ఇది. ఈ తిరువన్నామలైలా ఆడాడ కొన్ని హోటళ్ళు, షాపులు, లాడ్జింగ్ల బోర్డుల మీద తెలుగులో రాసి ఉంటాయి ఇట్లా. మరి వీళ్ళంతా తెలుగోళ్ళు అక్కడోళ్ళనే కానీ ఎందుకంటే ఈ తిరువన్నామలైలో ఉన్న దేవుళ్ళను దర్శనం చేసుకుంటందుకు మన తెలుగోళ్ళు కన్నడోళ్ళు కూడా చాలా మందే పోతుంటారట. ఇక అట్లా పోయేటోళ్ళకు వాళ్ళ సొంత భాషల బోర్డు కానొస్తే అది ఏం షాపు, అలా ఏం దొరుకుతాయి అని తమిళ భాష రాకున్నా ఎవరిని అడగకున్నా అర్థమవుతుంది కదా. ఇక అట్లా గిరాకీ మంచిగా అవుతుందని వాళ్ళ ఆశ. అయితే మన తమిళ రాష్ట్రంలో తెలుగు డామినేషన్ అయింది అనిపించిందట.
ఈ తిరువన్నామలై కలెక్టర్ సారుకు. చల్ వెంటనే బోర్డులు తీసేయాలి. ఈ నెల 15 తారీఖు తర్వాత తమిళ భాష తప్పితే వేరే భాష కాని రావద్దు. అంతగానం పెట్టుకోక తప్పది నడవది అని అనుకుంటే బోర్డుల మీద తమిళ అక్షరాలు తాటికాయంత ఉండాలి, పరభాష అక్షరాలైతే పెసర్గింజంత సైజు ఉండాలి, అంతకుమించి ఎవరన్నా రాస్తే వాళ్ళ షాప్ ఉండది అని వార్నింగ్ జారీ చేసినట సారు. నయ్యం తిరువన్నమలైలో ఉన్న తమిళ దేవుళ్ళను తమిళోళ్ళు తప్పితే పరాయి భాష మాట్లాడేటోళ్ళు ఎవ్వరు దర్శనం చేసుకోవద్దు, అసలు వేరే భాష మాట్లాడేటోళ్ళు మా జిల్లాకే రావద్దని వార్నింగ్ ఇయ్యలే సారు. మరి ఇదేం భాషాభిమానమో గాని ఈ నడుమ నెరీ ఎక్కువ అనిపిస్తుంది. సపరేటు కరెన్సీనే పెట్టుకునే కాడికి తయారయ్యారంటే ఇక రేపు రేపు ప్రత్యేక దేశమే మాది అని అంటారు కావచ్చు.
వద్దురా చైనా మాంజలు వాడద్దురా, పిట్టల పానాలే కాదు మనుషుల పానాలు కూడా తీస్తున్నాయి రా అని మంచిగా చెప్తే ఇంటుండా ఒక్కడన్నా అద్దన్న పని అట్టు చేస్తుర్రు, జీవాలకి ఇట్లా పరిశానలు తెస్తుర్రు.
ఈ పావురానికి ఇంకా బియ్యం బుక్కే బాకీ బాగానే ఉన్నట్టున్నది కదా. తార్నాకలున్న వాటర్ వర్క్స్ ఏరియాలో ఒక పావురం ఎగురుకుంటూ పోయి తెగిపడ్డ మాంజాదారానికి చిక్కింది. పాపం గిలగిల కొట్టుకోబట్టింది. ఇక అట్లకెళ్ళి పోయేటోళ్ళు పక్క పొంటే ఉన్న ఫైర్ ఇంజన్ వాళ్ళకి చెప్పిర్రు. ఫైర్ ఇంజన్ వాళ్ళు బండి వేసుకొని అడిగి వేయరు. బండి మీద ఎక్కి పేద గైకర్రతోటి దారాన్ని దింపి పావురాన్ని కిందకు దింపిర్రు. ఇట్లా ఫైర్ కానిస్టేబుల్ గోవిందన్ నుండి మంచిగా దాని కాళ్ళకు చిక్కిన దారాన్ని పట్టపట్ట దింపిండి ఇట్లా. ఇక చెప్పన దాన్ని కిందకు తీసుకొని దోషులు పట్టి నీళ్లు దాపిర్రు. జరసేపు నిమిరి దాన్ని మెల్లిగా గాలికి ఇడిచిపెట్టిర్రు. మళ్ళా పావురాన్ని కాపాడేటందుకు వీళ్ళు పడ్డ తన్లాటనైతే మెచ్చుకోవాల్సిందే పో.
నాన్న పులి అన్నట్టే ఉన్నాయి పోగి బాంబుల ముచ్చట్లు. ఎవడు చూడు బల్లె బాంబులు పెట్టినాం, గుల్లె బాంబులు పెట్టినాం, విమానంలో బాంబులు పెట్టినాం, మాళ్ళ బాంబులు పెట్టినాం, జైళ్ళ బాంబులు పెట్టినాం అని ఇట్లా ఉత్తుత్తి ఫోన్లు కొట్టి పోలీసు వాళ్ళ పని ఖరాబ్ చేస్తుర్రు. బాంబులు పెట్టినామని జూట మాటలు చెప్పేటోళ్ళ జుట్లు పట్టుకొని జూబ్లీ బస్ స్టాండ్ కాడ కోదండం ఎక్కియాలే. అరరే లేకుంటే ఏంది చెప్పుర్రు వాళ్ళ?
మంత్రి పొంగులేటి సారు రాజకీయాలలో దీపావళికి బాంబులు వేలుతాయన్న ముచ్చట ఎట్లా తుస్సైందో పబ్లిక్ ఏరియాలలో బాంబులు వేలుతాయన్న ముచ్చట్లు కూడా గట్లనే తుస్సైతున్నాయి నడుమ. సుడరాదురి మొన్నటికి మొన్న హైదరాబాద్ ఎయిర్పోర్ట్లో రోజుకో విమానంలో బాంబులు పెట్టినామని బెదిరించిరా. ఇక ఇప్పుడు మేడ్చల్ కలెక్టరేట్లో కూడా బాంబు పెట్టినామని మెయిల్ చేసిండట ఎవడో బద్మాషోడు. మరి వాని కలెక్టరేట్ ఆఫీసులో ఎవరన్నా పనిచేసి పెట్టలేదో ఏందో. మీ ఆఫీసులో బాంబు పెట్టినాం, సరిగ్గా 3:30 గొట్టంగా ఢబేల్మని పేలిపోతుంది, మీ ప్రాణాలు కాపాడుకోవాలంటే ఆఫీసులకెళ్ళి బయట కురుకురి, లేదంటే అందరూ మటాష్ అవుతారని మెయిల్ రాసిండట. ఇక ఆ మెయిల్ చూడంగానే పోలీసు వాళ్ళకి ఫిర్యాదు ఇచ్చిరట కలెక్టరేట్ ఆఫీసులో పనిచేసేటోళ్ళు. ఇక పోలీసు వాళ్ళు మురక చూసే కుక్కలను పట్టుకొని ఉరుకొచ్చిర్రు. ఇక ఆఫీసులో కుర్చీల కింద బల్లల కింద ఏడేడ టైం బాంబు పెట్టిర్రని పోలీసు వాళ్ళు యాస్ట్ వచ్చేదాకా లెంకిర్రు.
ఆఫీసులో పేరుకపోయిన చెత్త కనిపించింది కానీ బాంబు అయితే ఏడగనవాలి. ఏహ ఎవడో పని లేనోడు ఉత్తగానే బెదిరించిండని చెప్పినాక అందరు నిమ్మలమయ్యారట. ఇక మెయిల్ ఏం మెదడు తక్కువ చేసిండు అన్నది పోలీసు వాళ్ళు ఎంకులాడుతున్నారట ఇప్పుడు. అయినా కలెక్టరేట్ ఆఫీస్లో ఏముంటుందని బాంబులు పెడతారు? చెదలు పట్టిన రికార్డులు, దుమ్ము పట్టిన కంప్యూటర్లు, ఇరిగిన కుర్చీలు తప్ప ఇలువైన మాలు ఏముంటుంది? పబ్లిక్ పోయి పని చేసి పెట్టుమని డిమాండ్ చేస్తేనే కదలరు కొంతమంది సిబ్బందులు. బాంబులు పెట్టినవని బెదిరిస్తే బెదురుతారు. అందుకే అవగో పేలే బాంబులు కాదన్నట్టే ఎంత ధైర్యంగా ఆఫీసులలోనే ఉన్నారో చూడురి. కానీ అట్టిగా పోలీసు వాళ్ళ పని ఖరాబ్ చేసిండు పో ఆడెవడో గాని.
వామ్మో, మోసగాళ్ళంతా బ్యాంకుల చుట్టూ గోతికాడి నక్కలు లెక్క కాసుకొని కూర్చుంటున్నట్టే ఉన్నారు కదా. ఎవరెవరు పైసలు ఇడిపిస్తుర్రు, ఆ పైసలను ఎట్లా పట్టుకొస్తున్నారు? సంచిలో పట్టుకొస్తున్నారా, కవర్లలో పెట్టుకొస్తున్నారా, బండి కవర్లో పెట్టుకపోతున్నారా, డిక్కీలో పెట్టుకపోతున్నారా అని మొత్తం కనిపెట్టి ఎంటెంట ఫాలో అయి పైసలు మాయం చేస్తుర్రు. ఇక చూడుర్రి, వరంగల్ వర్ధన్నపేటలా గీ పెద్ద మనిషిని నమ్మించి 3 లక్షలు కొట్టేసిండట ఒక కేటుగాడు.
చేపల కోసం చెరువుల గాలమేసి కూర్చున్నట్టు పైసల కోసం బ్యాంకుల చుట్టే కాసుకొని కూర్చుంటున్నారు కదా మోసగాళ్ళు. ఇగో వరంగల్ జిల్లా వర్ధన్నపేట పట్నంలో ఉండే గీ నందనం భారతమ్మ అన్న పెద్ద మనిషి అక్కడి ఎస్బీఐ బ్యాంకుల 3 లక్షలు ఇడిపించుకుందట. ఇక సంచిలో పెట్టుకొని చిన్నగా మెల్లగా నడుచుకుంటూ బయటకు వచ్చి ఎండపూట దూపైతుంది కదా అని ఓ గిలాసంత చెరుకు రసం తాగిందట. ఇక ఇంటికి పోదామని ఆటో వాళ్ళని అడిగితే లేదు లేదమ్మా అటు దిక్కు పోతలేమని చెప్పిరట. ఇంతలోనే ఎవడో దగ్గరికి వచ్చి నేను అటే పోతున్నా, వస్తానంటే దించేస్తా అని నంగనాసి మాటలు మాట్లాడి ఈ నందనం భారతమ్మని నమ్మిచ్చిందట. ఈ ఊలో మంచోడే ఉన్నట్టుండు, ఇంటికాడ దించేస్తా అంటుండు అని ఆయంత బంగారు కడియం ఆశ చూపించిన పులిని బాటసారి నమ్మినట్టు నమ్మిందట. నమ్మి వాని బండి ఎక్కిందట. ఇటనిక ఏమైందో చెప్పు భారతమ్మ నువ్వే. ఇక
ఇక్కడ ఆటోలు ఉన్నాయి, వాళ్ళని అడిగితే మేము అటు పోమన్నారు పిరంగడ్డకి. పోమంటే ఆయన నేను అటు పోతాను, నేను ఆడ దించుతా అన్నాడు. అంటే అమ్మ ఇప్పుడు దీని మీద అటు పోతావా అంటే సరే అటు పోతా అంటే కదా, ఇటోడే కావచ్చు ఎరుకున్నోడే కావచ్చు అనుకున్న బిడ్డ నేను తెలియదు. అయితే పోతానన్న అన్న మరి నాకు కాళ్ళు ఎత్తలేదు. కాళ్ళు లేకపోతే వాళ్ళు వాళ్ళ ముసలోళ్ళు ఇద్దరు వచ్చిండ్రు. ఈ సంచి ఆయనకి ఇచ్చిన, ఈ కట్టె ముసలాయనకి ఇచ్చిన, ఆమె భుజం మీద చేసిన, దీని మీద అడిగేసి ఎక్కిన.
వాడు ఎటో పోతుండని డౌట్ వచ్చిందట అప్పటికే. ఆపురో ఆపురో ఏడికి పోతున్నావురో అని ఈపులకెళ్ళి 2 సరుపులు కూడా జరిచిందట ధైర్యం చేసి.
అరే గంత పోతుంది ఎట్లా దీన్నే గీన్నే అంటా అంటే ఇంకా అది పోతూనే ఉన్నది. అది దాటినాం, అది దాటినాక అట్లా పోతా అంటే ఏ నేను ఇట్లనే దిగాలంటే పోతాను అని ఈ రెండు సరిసినాక ఇక కొద్దిగా మెల్లగా బోరించుకుంటా ఇక దిగు అన్నాడు. దిగు అని అంటే నువ్వు ఆపు ఆపు అని నేను మళ్ళీ మెల్లగా ఈ కట్టె తీసుకొని ఈడ పెట్టుకొని దిగి ఆ సంచి తీసుకోపోతే ఇక పోతానే ఉన్నది బండి, సంచి ఇంకా నా చేతికి రాకలేదు.
అయ్యయ్యో, వాని మీద మన్ను వడ, వాని కళ్ళను కాకులు వడవా. ఉచితార్థంగా 3 లక్షల రూపాయలు వాని బొదకు పెడితివి కదా భారతమ్మా. అయినా నువ్వు కూడా అంతకే ఉన్నావు కానీ గింత పెద్ద మనిషివి గంత పైకం తెద్దామని పోయేటప్పుడు ఇవలన్నా ఎంట పట్టుకపోవద్దా? ఒక్కదానివే ఎట్ట పోయినావు నీ ధైర్యం సల్లగుండా? అసలే రోజులు మంచిగుంటలేవంటే ఒక్కదానివే పోతివి. నయ్యం ఇంకెటన్నా దూరంగా తీసుకుపోయి బండి మీదకెళ్ళి నూకేసి పోలే. ఇక పోలీసు వాళ్ళు వచ్చి ఎట్లకెళ్ళి బయటకు వచ్చినావు, చెరుకు రసం ఏడ తాగినావు అని అడుక్కుంటా సీన్ రీకన్స్ట్రక్షన్ చేసి అందుబాటులో ఉన్న సీసీ కెమెరాలు చెకింగ్ చేసుడు పెట్టిర్రు. చూసిరు కదా, బ్యాంకులలో పైసలు డ్రా చేసేందుకు పోయేటోళ్ళు పైలం. పైసలు మీ చేతిలో పడంగానే దొంగల కళ్ళు మీ మీద పడతనే ఉంటాయి. లిఫ్ట్ ఇస్తామని నమ్మిచ్చి నిండా ముంచుతున్నారు. ఈ అట్టనే బండి డిక్కీలల్లా ముంగట పెట్రోల్ ట్యాంక్ కవర్లల్లా పైసలు పెట్టేటోళ్ళు కూడా పైలం. మరి మర్చిపోయి అడిదిక్కు మరీ అంటే అంతే సంగతులు అవుతాయి.
ఇద్దరు ముగ్గురు బయటకు వచ్చినాక ఏందమ్మా అంటే ఇట్లా అని చెప్పంగానే ఒక వాడే బండి మీద పోతాండు, వాడే నా సంచి తీసుకుపోతాండు, పైసలు ఉన్నాయి అయ్యా అనగానే ఇద్దరు రకం బండ్లు వేసుకొని పోయిండు. వాళ్ళని చూసి ఇక వాడు ఇంకా సీటుగా పెంచిండు. పెంచిండట వాళ్ళు వీళ్ళు కొంత దూరం పోయిండ్రు, వీళ్ళకి దొరకలే, ఇక అంతంత దూరంగా పోతాండట.
ఇవి అటి స్మార్ట్ వార్తలు. రేపు మళ్ళా కలుద్దాం. అప్పటి వరకు ఏం చేస్తారు? చూస్తూనే ఉండుర్రి TV9.